హాయ్ అండి, welcome to my channel Lucky Chitti. ఇది శివరాత్రి రోజు షూట్ చేసినటువంటి వ్లాగ్ అండి. సో మేమైతే ఈవినింగ్ టైంలో టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఈ టెంపుల్ వచ్చేసి సోమనాథ స్వామి ఆలయము. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే నార్మల్గా అయితే చాలా రష్ ఉందండి. సో 7:30 ఆ టైంకి. సో చూసారా, ఆల్రెడీ పార్కింగ్ కూడా ఇక్కడ నుంచి ఏంటంటే నార్మల్గా డైరెక్ట్గా గుడి లోపలికి వెహికల్స్ అయితే వెళ్ళొచ్చు నార్మల్గా. బట్ ఈరోజు శివరాత్రి అవ్వడంతో చాలా అంటే చాలా రష్గా ఉంది. సో ఎక్కడెక్కడ బారికేడ్స్ కూడా పెట్టేశారు. సో వెహికల్స్ని అయితే అసలు లోపలికి ఎలో చేయట్లేదు. సో బయటనే పార్కింగ్, బయట అంటే కూడా యాక్చువల్ టెంపుల్ ఎంట్రన్స్ నుంచి ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే వెహికల్స్ అనేవి పార్క్ చేయించారు. సో లోపలికైతే వెహికల్స్ అస్సలు ఎలో చేయట్లేదు. సో మేమైతే ఆ పార్క్ చేసిన ప్లేస్ నుంచి, సో ఇక్కడ కనిపించే వెహికల్స్ ఏంటంటే ఆల్రెడీ ముందుగానే వచ్చినటువంటి వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచి 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది యాక్చువల్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. వామ్మో, క్యూ అయితే అసలు బయట గేటు బయటే చాలా డిస్టెన్స్ వరకు ఉంది. అప్రాక్సిమేట్లీ ఒక 50 to 60 members ఉంటారు. సో ఇంకా తప్పదు కదా, సో మేము కూడా క్యూలోనే నించున్నాము. సో ఈ క్యూ ఆల్మోస్ట్ క్లియర్ అవ్వడానికి కూడా హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి క్యూ కూడా కంప్లీట్ టెంపుల్ గేట్ బయటే అనమాట. సో లోపల ఇంకెంత ఉందో తెలియదు లోపలికి వెళ్తే కానీ. సో ఒక 10 మినిట్స్ తర్వాత అయితే ఎంట్రన్స్లోకి వెళ్ళాము. చూసారా, ఇదే మనకి ఎంట్రన్స్, ఎగ్జాక్ట్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి మెయిన్ గేట్ అనమాట. సో మళ్ళీ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి కూడా చూడాలి అసలు ఎంత క్యూ ఉంటుందో. ఆల్మోస్ట్ అయితే చాలా క్యూ ఉంది. జనరల్గా అయితే ఇంతమంది ఉండరు, బట్ ఇది శివరాత్రి సందర్భంగా కాబట్టి ఉపవాసం ఉన్న వాళ్ళు అందరూ ఉంటారు కదా. సో కాబట్టి ఆబ్వియస్లీ రష్ ఉంటాయి టెంపుల్స్ అన్నీ. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఈ క్యూ వచ్చేసి ఏంటంటే, సో టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత గేట్కి ఎగ్జాక్ట్గా రైట్ సైడ్లో ఏంటంటే షాప్ ఉంటుంది. అక్కడ మనకి పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా అవైలబుల్ ఉంటుంది. సో ఆ షాప్కి ఎదురుగా ఏంటంటే రావి చెట్టు, ఉసిరి చెట్టు ఇవి కూడా ఉంటాయి. సో క్యూ చూసారా, 2-3 మెలికలతో. సో ఇక్కడ మనకి లోపలికి వెళ్ళగానే లెఫ్ట్లో ఒక గేట్ ఉంది కనిపిస్తుంది కదా. ఇదేంటంటే యాక్చువల్లీ పక్కన ఒక స్కూల్ ఉందండి, ఆ స్కూల్ గ్రౌండ్. సో కార్తీక మాసం అప్పుడు ఏమైనా ఈవెంట్స్ జరిగినప్పుడు టెంపుల్స్కి సంబంధించినవి అయితే ఇక్కడ కండక్ట్ చేస్తారు. ఇది వచ్చేసి గుడి యొక్క సింహద్వారం అనమాట. నార్మల్గా అయితే ఇదే ఎంట్రన్స్ ఎప్పుడు కూడాను. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ టెంపుల్లో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది టెంపుల్ లోపల వైపు అనమాట. సో ఇక్కడ సింహద్వారం కనిపిస్తుంది కదా. సో ఇక్కడ లెఫ్ట్లో ఎంట్రీ అనేది పెట్టారు. సో ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూస్తున్నారు కదా. సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఏంటంటే ఇక్కడ ఒక ఉసిరి చెట్టు ఉంటుంది. ఇక్కడ శివరాత్రి అప్పుడు అదేవిధంగా కార్తీక మాసం టైంలో ముఖ్యంగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు కదా! సో ఆ దీపాలన్నీ కూడా ఇట్లా గుడి బయట లోపల వెలిగిస్తూనే ఉంటారనమాట. సో చాలా ఇంకప్పుడు కూడా చాలా బాగుంటుంది ఈ టెంపుల్లో. మేము ఇప్పటికీ 4 ఇయర్స్ నుంచి వెళ్తున్నాం ఈ టెంపుల్కి. సో ఈ టెంపుల్లో ఏంటంటే ఇంకొక విశేషంగా చెప్పుకోవాలంటే రీసెంట్గా ఒక 2 మంత్స్ బ్యాకు చాగంటి కోటేశ్వరరావు గారు ఉంటారు కదా! సో వారి చేత ప్రవచనాలు కూడా చెప్పబడ్డాయి ఇదే టెంపుల్లో. సో ఇదేంటంటే చాలా మహిమగల గుడి అని చెప్తుంటారు. సో ఇక్కడ ఏంటంటే శివలింగం, ఓంకారం ఇలా లైటింగ్తో అరేంజ్ చేశారు. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే గుడి లోపలికి ఈ విధంగా ఎంట్రన్స్ అయితే జరిగింది. సో ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి టెంట్ కనిపిస్తుంది కదా! యాక్చువల్గా ప్రవచనాలు జరిగేటప్పుడు కూడా ఈ టెంట్ దగ్గర అన్ని చైర్స్ ఇలా అరేంజ్ చేశారు. సో ఇక్కడ మీకు ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి జమ్మి చెట్టు అనమాట. ఇక్కడ కూడా మొత్తం అన్ని దీపాలు, కార్తీక మాసం అప్పుడైతే అసలు ఇక్కడ అసలు ఇసుకేస్తే రాలన్నంత జనం ఉంటారు. గుడి లోపల నుంచి బయటకు రావడానికే మాకు కార్తీక పౌర్ణమి రోజు 3 to 4 hours time పట్టింది. సో జనం చాలా అంటే చాలా ఎక్కువ మంది వస్తారు. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, లోపల స్పేషియస్గా ఉంటుంది. అదేవిధంగా చల్లగా ప్రశాంతంగా, నార్మల్గా మనకి గుడికి వెళ్తేనే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సో ఇంకా దానికి తోడు గుడి మొత్తం కూడా శివారాధనతో మారుమోగిపోయింది. సో చూసారు కదా జనం చాలామంది. మళ్ళీ గుడి లోపల ఎంట్రన్స్ తర్వాత కూడా ఇంకా క్యూ ఉందన్నమాట. చూసారు కదా ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుందని చెప్పాను కదా. సో ఈ ఓపెన్ ప్లేస్లో ఏంటంటే కార్తీక మాసం అప్పుడు దీపాలు అయితే వెలిగిస్తారు. ఇవన్నీ కూడా టెంపుల్ లోపల కూడా ఒక పెద్ద రావి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉంటాయి. సో ఈ గుడిలో ఏంటంటే శివాలయము, అదేవిధంగా అమ్మవారు ఉంటారు, శ్రీరాముల వారు కూడా ఉంటారు. హనుమాన్ ఆబ్వియస్లీ శ్రీరాముల వారు ఉన్న దగ్గర హనుమాన్ కూడా ఉంటారు కదా. సో అలా అమ్మవారు కూడా ఉంటారనమాట. ఈ గుడి ఏంటంటే చాలా పెద్దగా ఉండడంతో పాటుగా మనకి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సో జనరల్గా అందరికీ అంతే ఉంటుందనుకుంటా. సో చూసారా ఇక్కడ కొంతమంది అయితే దీపాలు కూడా వెలిగిస్తున్నారు ఈ చెట్టు దగ్గరే. సో ఇక్కడ ఏంటంటే ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఈ చెట్టు చుట్టూరా ఏంటంటే కాంపౌండ్ లాగా ఇనుప కడ్డీలతో ఈ విధంగా అయితే అరేంజ్ చేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు చూస్తున్నారు కదా ఇక్కడ ప్రమిదలు ఉంటాయన్నమాట. ఇక్కడ మొత్తం కూడా ఈ ప్రమిదలు ఓంకారం, శివలింగాకారం ఇలా ప్రమిదలు పెట్టేసి ఆ ఆకారంతో ఇనుపవాడితో అరేంజ్ చేశారు. వాటిలో ఏంటంటే వెళ్ళిన వాళ్ళు కావాలంటే అక్కడ కూడా దీపం వెలిగించుకోవచ్చు. చూసారా ఇక్కడ ఓంకారంతో కూడా ఈ విధంగా అయితే అరేంజ్ చేశారు. ఇది ఎప్పుడూ ఉంటానే ఉంటుంది గుడిలో.
సో ఎట్టకేలకి స్వామివారి దర్శనం కోసం అయితే లోపలికి వెళ్ళాము. బట్ తీరా చూస్తే ఏంటంటే ఇక్కడ మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్టెప్స్ దగ్గర నుంచి మాత్రమే అంటే గర్భగుడిలోకి వెళ్ళడానికి కూడా అనుమతి లేదు. గర్భగుడి అంటే దానికి బయట నుంచే దర్శనం చేసుకుంటాము ఎప్పుడు కూడాను. బట్ ఈసారి ఏంటంటే ఎందుకో తెలీదు, లోపల వరకు అయితే ఎలో చేయట్లేదు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏంటంటే ఊరేగింపు కోసం విగ్రహాలు ఉంటాయి కదా, అవైతే ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా స్వామివారి కళ్యాణం కోసం కావాల్సినటువంటి పువ్వులు సామాగ్రి కూడా ఇక్కడ పెట్టి ఉంచారు. సో ఇక్కడ మెట్లు ఎక్కగానే ఇక్కడ ఏంటంటే ధ్వజస్తంభం ఉంటుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తున్నారా, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఇక్కడ మనకి ఉంటుంది. అండ్ చూసారా, ఇక్కడ ఇంత డిస్టెన్స్లో దర్శనం అయితే చేసుకునేలాగా ఈ శివరాత్రి రోజు అరేంజ్ చేశారు. మామూలు డేస్లో అయితే దగ్గరగా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. బట్ కొన్ని పూజల వల్ల లేదంటే జనం బాగా రష్ ఉంటారు కదా, సో తాకిడి ఎక్కువ ఉంటుంది అనుకోని మేబీ ఇలా అరేంజ్ చేశారేమో అనుకున్నాను. సో అందువల్ల ఏంటంటే మీకు స్వామివారిని దగ్గరగా చూపించలేకపోయాను. అండ్ దర్శనం చేసుకుని రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే అక్కడ స్పేషియస్గా ఉంటుందని చెప్పాము కదా. సో బయట ఏంటంటే ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎల్ఈడి స్క్రీన్ అయితే అరేంజ్ చేశారు. ఇక్కడ నుంచి దేవుణ్ణి ప్రశాంతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది ఏంటంటే స్వామివారి కోసం ప్రసాదాలు కానీ నైవేద్యాలు కానీ ఎవరైనా తెచ్చినట్లయితే పండ్లు, పూలు విధంగా ఏవైనా పలహారాలు తెచ్చి ఉంటే ఇక్కడ మనం ఇవ్వచ్చు. ఆ తర్వాత వీటిని పంచిపెడతారు అందరికీ. సో ఇక్కడ మనకి ఇక్కడ లెఫ్ట్లో వచ్చిన తర్వాత రాముల వారు కూడా ఉంటారు. సో ఆ తర్వాత రాముల వారి దర్శనం చేసుకున్న తర్వాత హనుమాన్ ఉంటారు. అండ్ ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ చూసారా, ఇదంతా ఓపెన్ స్పేస్ అన్నమాట. సో అక్కడ అభిషేకం కార్యక్రమం అయితే జరుగుతుంది అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తున్నారు. దానికోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో అక్కడ ఎల్ఈడి స్క్రీన్ అనేది ఉంది కాబట్టి మనము ప్రశాంతంగా ఆ దేవుని దర్శనం అయితే చేసుకోవడానికి వీలుగా ఉండేట్లుగా అయితే అరేంజ్ చేశారు. చూసారా ఎంత బాగుందంటే టెంపుల్. ఇక్కడ రాముల వారు ఉన్న దగ్గర కూడా మరొక ధ్వజస్తంభం అయితే ఉంటుంది ఎదురుగా ఇదే టెంపుల్లో.
సో ఇది రాముల వారి విగ్రహాలు అన్నమాట. సో ఎంత అందంగా ఉన్నారంటే చెప్పలేము. సో మనకి స్వామివారి దర్శనం చేసుకున్నప్పుడు చాలా కన్నుల పండుగగా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది కదా. కాబట్టి మనకి ఏదైనా బాధ కలిగినా లేదంటే ఏదైనా సంతోషం ఉన్నప్పుడైనా ఆ స్వామివారికి కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి, మనం బాధలో ఉన్నప్పుడు మనం బాధ గుడికి వెళితే కొంచెం మనసు కూడా కుదుట పడుతుంది, అదేవిధంగా ప్రశాంతంగా కూడా ఉంటుంది కదా. సో ఇంకా మా దర్శనం అయితే అలా జరిగింది. వచ్చేటప్పుడు దర్శనం అంతా అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు ఏంటంటే ప్రసాదాలు తీసుకుని అయితే వచ్చాము. అప్పుడే అభిషేకం అయితే స్టార్ట్ అవుతుంది, చూసారు కదా. సో ఈ మహాశివరాత్రి పర్వదినమున మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయురారోగ్యాలతో పాటుగా అష్టైశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా స్వామివారి దర్శనం చేసుకోండి. సో ఎంట్రన్స్లో సింహద్వారం చూపించాను కదా, బట్ నార్మల్గా అయితే అటువైపే ఎగ్జిట్ కూడా ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇది ఉత్తర ద్వారం అనుకుంటాను. 3 ఇయర్స్లో కూడా ఎప్పుడూ కూడా ఇదైతే ఓపెన్ చేసలేదు. బట్ మేబీ అక్కడ సైడ్ కన్స్ట్రక్షన్ జరగడం వల్ల అనుకుంటాను ఇది ఓపెన్ చేశారు. సో ఈ ద్వారం గుండానే మేమైతే ఎగ్జిట్ అయ్యాము. సో శివరాత్రి రోజు మాకైతే దర్శనం అలా జరిగింది.